నేను మీ డాక్టర్ శ్రీనివాస్ నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం non surgical face lift and skin tightening గురించి మాట్లాడుకుంటున్నాం. సో ఈ నాన్ సర్జికల్ మెథడ్లో మనకు HIFU అనేది ఒక పరికరం ద్వారా మనకు ఫేస్ లిఫ్ట్, స్కిన్ టైట్నింగ్ చేస్తున్నాం. అసలు ఈ HIFU అంటే ఏంటి? ఈ HIFU అంటే high intensity focused ultrasound therapy. So మనకు ఈ పరికరం ద్వారా మనకు ఏదైతే వేవ్స్ అనేటివి, అల్ట్రాసోనిక్ వేవ్స్ అనేటివి చర్మం ద్వారా మనకు డెర్మిస్లోకి ప్రవేశించినప్పుడు ఇక్కడ ఉన్న ఎలాస్టిన్ అండ్ కొలాజిన్ ఫైబర్స్ను టైట్ చేయడం వల్ల మనకు చర్మం కాంతివంతంగా మరియు టైట్ అవుతూ ఉంటుంది. అయితే ఈ HIFU అనేది ఎప్పుడెప్పుడు ఎవరెవరికి వాడతాం? ఈ HIFU అనేది డబల్ చిన్ కానీ, ఫేస్ లిఫ్ట్ కానీ, మరియు ఈ వెయిట్ తగ్గినప్పుడు చర్మం జారిపోయినప్పుడు కానివ్వండి, లేదా కొంతమందికి ఈ ఎండలో ఎక్కువగా తిరిగి సన్లైట్ డ్యామేజ్ అయ్యి ఈ నెక్ కానివ్వండి, లేకపోతే చెస్ట్ చర్మం మనకు మధ్యలో ఉన్న చర్మం ముడతలు పడినప్పుడు కానివ్వండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఫోర్ హెడ్ పైన కానివ్వండి, కంటి చుట్టూ ఉన్న చారలకు అంటే డార్క్ సర్కిల్స్ కానీ, పెరి ఆర్బిటల్ మెలనోసిస్ అంటారు, వీటిలో కానీ చాలా బాగా పనిచేస్తుంది. మరి ఇది ఎప్పుడు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి? మనకు దీనికి వచ్చి ఏజ్ లిమిట్ అనేది యంగ్స్టర్స్లో అంటే టీనేజర్స్లో దగ్గర నుంచి మనకు చేసుకోవచ్చు. బట్ ఇక్కడ వాడే ప్రోబ్స్ అనేటివి యంగ్స్టర్స్లో ఒకలాగా ఉంటాయి, ఓల్డ్ ఏజ్లో ఇంకొకలాగా వాడుతూ ఉంటాం అనమాట. మనకు ఈ ప్రోబ్స్ ఇంటెన్సిటీని బట్టి బాడీ పైన ఒక రకంగా వాడటం, ఫేస్ పైన ఇంకొక రకంగా వాడటం వల్ల మనకు చర్మంలో ఉన్న ఏదైతే ఈ elastin fibers and collagen fibers అనేటివి వాటిని పునరుత్పత్తి అంటే రీజనరేషన్ కానీ కోల్పోయినప్పుడు ఈ HIFU treatment ద్వారా వాటిని స్టిమ్యులేట్ చేయడం వల్ల స్కిన్ వచ్చి మనకు టైట్ అవుతుంది. అయితే ఎక్కువ శాతం మనకు ఈ HIFU పద్ధతి డబల్ చిన్, పెరిఆర్బిటల్ మెలనోసిస్ అంటే డార్క్ సర్కిల్స్ వీటిలో వాడతాము. దాంతోపాటు మనకు ఈ నెక్ పైన కొంతమందికి ముడతలు చాలా చిన్న ఏజ్లో వస్తూ ఉంటాయి. అది వెయిట్ తగ్గడం వల్ల వాటి వల్ల కావచ్చు, మనకు వాటిని కూడా టైట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఈ ఐబ్రోస్ దగ్గర కొంతమందికి ఏంటంటే ఈ డార్క్ సర్కిల్స్ వల్ల డ్రూపింగ్ జరుగుతుంది. వీటికి కూడా మనకు HIFU పద్ధతి బాగా పనిచేస్తుంది. HIFU పద్ధతిలో మీకు తక్కువ సమయంలో మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, నొప్పి లేకుండా, ఎటువంటి శస్త్రచికిత్స లేకుండా, అంటే మనకు ఘాటు కానీ కుట్లు కానీ లేకుండా మీరు ఈ HIFU పద్ధతిని లేదా HIFU పరికరాన్ని చాలా సులువుగా ఉపయోగించుకోవచ్చు. HIFU పద్ధతిలో మీకు సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి మినిమల్ ఉంటాయి లేదా లేదని చెప్పుకోవచ్చు. అంటే చాలామందికి ఉన్నది ఈ చేసుకునేటప్పుడు పెయిన్ ఏమైనా ఎక్కువ ఉంటుందనేది అడుగుతూ ఉంటారు. పెయిన్ అనేది మినిమల్, అసలు లేదనే చెప్పుకోవచ్చు. ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత మీకు ఎటువంటి విశ్రాంతి మాత్రం అవసరం లేదు. ఏదైతే వర్క్స్ అనేటివి మీరు చేసుకోవచ్చు.